బెల్లంపల్లి పట్టణంలోని లిటిల్ లిటిల్ స్టార్ ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రి ఉందో, పిల్లల హాస్పిటల్, దీంట్లో వెళ్ళినటువంటి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చా- చాలా ఆర్థిక దోపిడీకి గురవుతా ఉన్నారు. ఎందుకనంటే రత్నం సోమయ్య తన కూతురు బాగా ఆరోగ్యం బాగాలేకపోతే ఈ యొక్క ఆసుపత్రిని సంప్రదిస్తే అడ్డగోలుగా, అంటే డాక్టర్ ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ కాకుండా ఆ మేనేజ్మెంట్ ఏదైతే దాని వాళ్లకు అదనంగా డబ్బులు కావాలని చెప్పేసి యాంటీబయాటిక్స్, అంటే పిల్లలకు వాడాలా వాడకూడదని డాక్టర్ సూచించాలి, కానీ ఆ హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్, ఆ డాక్టర్ యొక్క భార్య దౌర్జన్యంగా ఈ యొక్క యాంటీబయాటిక్స్ని వాడాలని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తూ, అట్లాగే ఏదైతే మీ మేనే మీకు డబ్బులు కట్టే స్తోమత లేనప్పుడు మీ జాతికి, అంటే జాతి అని సంబోధిస్తూ మీ జాతికి డబ్బులు కట్టే స్తోమత లేనప్పుడు వంద మందినైనా తీసుకురా, నేను ఆ, ఫ్రీగా వైద్యం చేస్తా అని చెప్పేసి, డబ్బులు కట్టలేనోడివి ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని చెప్పేసి ఎగతాళిగా అవహేళన చేస్తూ తన జాతిని కూడా వారు అవమానించడం జరిగింది. మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే అధికారులని వెంటనే ఈ ఈ ఆసుపత్రికి అసలు పర్మిషన్ ఉందా లేదా, మరి ఈ హాస్పిటల్కి ఫైర్ ఫైర్ పర్మిషన్ ఉందా లేదా, మరి ఈ హాస్పిటల్లో అసలు ఫార్మసిస్ట్ కూడా లేకుండా డాక్టర్ యొక్క భార్య ఆ మెడికల్ని ర- కొనసాగిస్తా ఉంది. అంటే ఫార్మసిస్ట్ లేకుండా తనకి ఇష్టం వచ్చినట్టు యాంటీబయాటిక్స్ని వాడాలని చెప్పేసి వచ్చినటువంటి పేషెంట్లని బెదిరింపులకు గురి చేస్తుంది. కాబట్టి ఆ యొక్క హాస్పిటల్ని గుర్తింపు రద్దు చేయాలి. వెంటనే హాస్పిటల్ యొక్క హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఆ డాక్టర్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.